Hi friends, welcome to my YouTube channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 20 రోజుల పాపకి గౌన్ ఏ విధంగా కట్టింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక బ్లౌజ్ పీసు, అంటే ఇది 80 పాయింట్ల బ్లౌజ్ పీస్ ఇది. సో దీన్ని 4 మడతలుగా వేసేసుకొని ఫస్ట్ అయితే బాడీ అయితే కటింగ్ అయితే చేసుకుందాము. సో చూడండి, ఇది ఉంది కదా, 1 2, ఇది 1 2, మొత్తము 4 లేయర్స్, 4 లేయర్స్ వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కట్టింగ్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనము బాడీ పార్ట్ అయితే కట్టింగ్ చేసుకున్నాము. అందుకోసం వచ్చేసరికి నేను ఇంతవేనే ఎక్కువనే వదిలేసుకున్నాను. ఇది మనకు ఉక్సుల పట్టీకి కజ్జ పట్టీకి అనేది వస్తుంది ఇక్కడ పట్టి. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు పైన హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకుందాము. ఇక్కడ హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3.5 తీసుకుందాం ఫ్రెండ్స్. అంటే మనకు ఇక్కడ నుంచి కొలుచుకోకూడదు, మనం ఇక్కడ కొంచెం వదిలిపెట్టుకున్నాం కదా, దీన్ని ఇట్లా వెనక సైడ్కు ఇట్లా మడత అయితే ఇట్లా పెట్టేసుకోండి. సో ఈ విధంగా ఇట్లా మడత అనేది పెట్టేసుకొని ఇప్పుడు కొలత అయితే తీసుకున్నాము. షోల్డర్ మొత్తం అంతే మన భుజం కోసము నెక్ కోసం మొత్తం కలిపేసి 3.5 తీస్తున్నాను. 3.5 షోల్డర్ 3.5 లేదా 4 అయినా తీసుకోండి. 4 అయితే తీస్తున్నాను ఇప్పుడు నేను షోల్డర్ మొత్తము. సో ఇక్కడ నుంచి మనము 2.5 అనేది ఇక్కడ మనం ఇక్కడ 4 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ 4 ఇంచుల దగ్గర కాడ నుంచి 2.5 దగ్గరికి మనము భుజం అనేది తీసుకున్నాము. ఇంక మిగిలినది నెక్కుకు వస్తుంది, అంటే మిగిలినది ఎంత వస్తుంది మనకి 1.5 అనేది నెక్కుకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు మనం ఇది మొత్తము 4 తీసుకున్నాం కదా, ఇదే 4ను సంఖ కోసం అనేది మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇక్కడ దాకా సంఖ కోసం అనేది మార్కింగ్ అనేది చేసుకున్నాము. సో ఇక్కడ సంఖ కోసం రౌండ్ అనేది మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు లూజ్ వచ్చేసి 5 ఇంచుల లూజ్ తీసుకున్నాము. కుట్ల కోసము కుట్ల కోసము 1.5 అనేది ఎక్స్ట్రా అనేది తీసుకున్నాము. 1.5 కుట్ల కోసం అనేది ఎక్స్ట్రా తీస్తున్నాను నేను ఇక్కడ. సో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, కుట్టేటప్పుడు కూడా చాలా ఈజీగానే వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇట్లా రౌండ్ అనేది తీసేసుకుంటే సంఖ రౌండ్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు సంఖ రౌండ్ అనేది తీసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ వచ్చేసరికి మనకు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కలిపేసి తీస్తున్నాను. 3 ఇంచులు అయితే నెక్ కోసం తీసాను. ఈ 3 ఇంచుల్ని ఇట్లా రౌండ్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. మీరు ఏదైనా నెక్ డిజైన్ కావాలన్నా డిజైన్ పెట్టేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోస్లో డిజైన్ కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి 3 ఇంచుల నెక్ అనేది తీసాను. ఇప్పుడు ఇక్కడ మొత్తం టోటల్ పొడవు వచ్చేసరికి మనకి 8 ఇంచులు అనేది తీసుకుంటే సరిపోతుంది. అంటే మన కుట్లలోకి పోయేసరికి 7 ఇంచులు అనేది బాడీకి అనేది వస్తుంది. సో అందుకోసం 8 ఇంచులు అనేది తీసుకుంటే సరిపోతుంది. బాడీ కోసము 8 ఇంచులు అనేది తీస్తున్నాను నేను ఇక్కడ.
దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఇక్కడ మనకు మొత్తం లూజ్ ఎంత వచ్చింది, 7కు 2 ఈతలు తక్కువ ఉంది కదా. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం తగ్గించుకోండి, అంటే 6.5 అనేది తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కటింగ్ అయితే చూపిస్తున్నాను, స్టిచ్చింగ్ కూడా ఒక వీడియోలోనే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయితే కలిపేసుకొని నెక్ అయితే కటింగ్ అనేది చేస్తున్నాను. మీరు ఫ్రంట్ పార్ట్లో ఏమైనా డిజైన్ పెట్టుకోవాలనుకున్నట్లయితే ఇంకా రెండు కలిపేసి కట్ చేయకండి, విడివిడిగా అయితే కట్ చేసుకోండి. సో ఇదైతే మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇంకా మిగిలిన క్లాత్లో మనకు లంగా కోసం అనేది తీసుకోవాలి. లంగా కోసం వచ్చేసి ఇది 4 మడతల మీద ఉంది కదా, దీన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇట్లా ఉంది మనకి. ఇక్కడ ఆల్రెడీ మనం పై టాప్ అనేది కట్ చేసుకున్నాము. ఇప్పుడు పొడవు వచ్చేసరికి కుచ్చు పెట్టుకోవాలి కాబట్టి సో ఇది తక్కువ కుచ్చు అనేది పడుతుంది. మనం ఇట్లా ఇది డిజైన్ వచ్చింది బ్లౌజ్. సో దీనికోసం మనము ఈ కొంగలు అనేవి మనకు పైకి వచ్చేలాగా చూసుకోవాలి. సో అందుకోసము మనము కొంచెం కుచ్చు తక్కువైనా పర్వాలేదు, అందులో చిన్న పాపనే కాబట్టి కుచ్చు తక్కువైనా పర్వాలేదు. అందుకోసం మనకి బాతులు అనేవి పైకి వచ్చేలాగానే మనం చూసుకొని ఇట్లానే కటింగ్, కుచ్చు తక్కువైనా పర్వాలేదు ఇట్లాగే చూసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు పొడవు వచ్చేసరికి మనకి 12 ఇంచులు అయితే సరిపోతుంది. పొడవు 12 ఇంచుల పొడవు, కింద ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవడం కోసం ఒక 1 ఇంచు, అంటే మొత్తం మనకు 13 ఇంచులమైన క్లాత్ అయితే కావాలి. 13 ఇంచులమైన క్లాత్ అయితే ఇక్కడైతే కట్ చేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. 13 ఇంచుల క్లాత్ ఇక్కడ మనం ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోండి. సో ఈ విధంగా ఇట్లా సాఫీగా అయితే క్లాత్ అయితే అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకొని ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది 2 మడతల మీద చూపిస్తున్నాను నేను. ఇట్లా 4 మడతల మీద కట్ చేసుకోండి, కట్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా చూసుకోండి. సో ఇక్కడ 4 మడతల మీద అయితే నేను క్లాత్ అయితే వేసాను. ఇక్కడ 4 మడతల మీద క్లాత్ వేసేసరికి కొంచెం క్లాత్ అనేది తక్కువ వచ్చింది. ఈ క్లాత్ అనేది ఇక్కడ మనం సాఫీగా వచ్చేలాగా ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనము పొడవు వచ్చేసి 12 ఇంచులు అని చెప్పాను కదా, 12 ఇంచులకు మళ్ళీ ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకొని 13 ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నాను.
సో ఈ విధంగా 13 ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు కట్టింగ్ అయితే చేసేసుకున్నాము. ఎక్కువ కొలతలు అంటే ఏమీ ఉండదు లంగా బాడీ లంగాకి. సో బాడీ లంగా మాదిరిగా ఏమంటే హ్యాండ్స్ అయితే కుట్టేసుకుంటాము అంతే ఫ్రెండ్స్. చూడండి, మనకు లంగా వచ్చేసి పొడవు 13 ఇంచులు తీసుకున్నాము. వెడల్పు వచ్చేసి మీ చాయిస్ క్లాత్ ఎక్కువ ఉన్నట్లయితే ఎక్కువ తీసుకోండి. సో నేనైతే కొంచెం కుచ్చు తక్కువనే వస్తుంది, తక్కువ క్లాతే ఉంది. సో ఇట్లా మనం అడ్డంగా వేసుకుంటే ఎక్కువ వచ్చు, కానీ మనకి కొంగల ఈ బాతులు అనేవి వచ్చాయి కాబట్టి మనకు రివర్స్లు పడతాయి. సో అందుకోసం మన డిజైన్ తగ్గట్టుగా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చేసేసుకున్నాము. అలాగే బాడీ లంగా కూడా కుట్టి అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇంకా మిగిలిన క్లాత్లో మనం బుగ్గల బ్లౌజ్ అనేది కుట్టుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ రెండు లేయర్స్ మీద క్లాత్ ఉంది కదా, దీన్ని 4 మడతలుగా ఇలా వేసేసుకొని ఈ విధంగా ఇట్లా 4 మడతలుగా వేసేసుకొని బుగ్గల కోసం అయితే కటింగ్ చేసుకోవాలి. ఇది కూడా మనకు బాతులు అనేవి రివర్స్లో రాకుండా సమానంగా అంటే మనకు డిజైన్ వచ్చేలాగా చూసుకొని మనం డిజైన్ అనేది చెడిపోకుండా సాఫీగా వచ్చేలాగా చూసేసుకోండి. సో ఇక్కడికి వచ్చేసరికి మనకు కుట్ల కోసం పావించు బుగ్గల చోలు చేయి హ్యాండ్స్ వచ్చేసరికి కొంచెం ఎంతైనా ఉండాలి, 2 ఇంచులు ఏమైనా ఉంటే సరిపోతుంది. చెయ్యి మనకు బుగ్గలు కావాలి కాబట్టి ఒక 1 ఇంచు మీద ఎక్స్ట్రా అనేది తీసేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం టోటల్ వచ్చేసరికి ఎంత వచ్చింది, 3.5 అనేది తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. 3.5 హ్యాండ్స్ తీసేసుకొని ఇక్కడ 1.5 అనేది తగ్గించేసుకొని 3.5 దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా కటింగ్ అయితే చేసుకున్నాము. సో ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. మనం బుగ్గలు ఎంత దాకా పెట్టుకోవాలనుకుంటామో అక్కడ దాకా అయితే ఇట్లా టక్స్ అనేది పెట్టేసుకోండి. సో ఇంకా కొంచెం ఎక్కువ ఇంకా ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కువ అనేది తీసేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనం కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనమైతే హ్యాండ్ ఫ్రాక్ అయితే కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇవి హ్యాండ్స్, ఇవి లాస్ట్ కుట్టుకున్నాము. సో ఇది వచ్చేసి body part, first body part అయితే కుట్టుకోవాలి. ఈ లంగా అనేది కుచ్చెట్టుకొని మళ్ళీ కుట్టుకున్నాము. సో ఇది వచ్చేసి బాడీ పార్ట్ అనేది ఫస్ట్ అనేది కుట్టుకున్నాము. దీంట్లో మనము ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం సపరేట్గా జాయింటింగ్ చేసుకోకుండా దీన్నే క్లాత్ అనేది తీసుకున్నాం కదా. ఈ క్లాత్ను మనము చూడండి ఎంతైనా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఈ మార్కింగ్ చేసుకున్నవేని ఇట్లా ఫోల్డింగ్ మీద ఇట్లా మడత పెట్టేసుకొని ఒకసారి ఇట్లా ఫింగర్ తోటి ఇట్లా ఒత్తి పెట్టుకోండి. అప్పుడు మనకు ఎంతవే నెక్స్ట్ తీసుకున్నామో అంతవేనే మనకు ఫోల్డింగ్లోకి అయితే వెళ్ళిపోతుంది. సో అందుకోసము ఇది అనేది ఇట్లా ఇట్లా ఒకసారి ఇట్లా ఫింగర్ తోటి అట్లా ఒత్తుకున్నట్లయితే మీకు నీట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇట్లా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇది ఉక్సుల పట్టి.
ఉక్సులు పట్టి కుట్టేసుకున్నాం కదా, ఇది కూడా మనము మామూలుగా అయితే కనుక కాజా పట్టు కోసం ఇట్లా పైకి తీసుకుంటాము. కానీ నేను ఇదే క్లాత్ తీసుకున్నాం కాబట్టి దీన్ని కూడా ఇట్లా కిందికి అనేది ఫోల్డింగ్ చేసేస్తున్నాను. మనం చేతోటి కాజా పట్టి అనేది కాజాలనేవి వేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనము ఉక్సులు పట్టి కాజా పట్టి అయితే ఫస్ట్ అయితే కుట్టి పెట్టుకున్నాము. తర్వాత మనం షోల్డర్ని సగానికి ఇట్లా చేసుకొని ఒక చిన్న టక్స్లు అయితే ఇచ్చుకున్నాము. చిన్న టక్స్లు అయితే కంపల్సరీగా తెచ్చుకోవాలి, ఎందుకంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఒక పావించు తేడాతోటి ఇట్లా టక్స్లు అయితే ఇచ్చుకోండి. సో దీనికి ఇచ్చినట్టుగానే ఇటు సైడ్ దానికి కూడా ఉక్సుల పట్టి దానికి కూడా ఈ విధంగానే షోల్డర్ని ఇట్లా సగానికి ఇట్లా పట్టేసుకొని ఇట్లా సగానికి ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ దాకైతే మనము ఇక్కడ ఫోల్డింగ్ ఉన్న దగ్గర ఇట్లా టక్స్ అయితే వేసేసేయండి. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసిన తర్వాత ఇది ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని అంటే కాజా పట్టి మీద ఉక్సుల పట్టి ఈ విధంగా ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి, మనకు ఇట్లా వస్తుంది. సో ఈ విధంగా అయితే మనం వెనకల భాగం అయితే కుట్టు అయితే వేసేసుకున్నాము. మీరు ముందర రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్ తీసుకోండి. నేనైతే ఇక్కడ ఇప్పుడు స్క్వేర్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. మీకు కటింగ్లో అయితే రౌండ్ నెక్ అయితే చూపించాను కదా, ఇప్పుడు స్క్వేర్ నెక్ అయితే కట్ చేస్తున్నాను, నీట్గా ఉంటుంది అనేసి. అంటే మనకు నేను మామూలుగా అయితే గోటు వేద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళు గోటు వద్దన్నారు. సో అందుకోసం మళ్ళీ నేను స్క్వేర్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే నేను ముందర భాగం అయితే స్క్వేర్ నెక్ అయితే కట్ చేసుకున్నాము. ఈ విధంగా మనం ముందర భాగము పలక మేడ అనేది కుట్టేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది మనం బ్యాక్ పార్ట్లో ఏ విధంగా ఇక్కడ టక్స్లు వేసుకున్నామో అదే విధంగానే ఫ్రంట్ పార్ట్లో కూడా ఇట్లా షోల్డర్ దగ్గర ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని టక్స్లు అయితే వేసేసేయండి. అదేవిధంగానే రెండో షోల్డర్ కూడా ఇట్లా సగానికి ఇట్లా పట్టేసుకొని ఇక్కడ కూడా ఒక టక్స్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసి పెట్టుకున్న తర్వాత మనము షోల్డర్స్ అనేవి జాయింటింగ్ అనేది చేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపేసుకొని భుజాలు అయితే కుట్టు అనేది వేసేసుకోండి. ఇదే విధంగానే రెండు కుట్లు అనేవి వేసుకోవాలి భుజం మీద. ఇటు సైడ్ ఏ విధంగా అయితే షోల్డర్స్ జాయింటింగ్ చేసామో ఇటు సైడ్ కూడా అదే విధంగానే షోల్డర్స్ అయితే జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ విధంగా షోల్డర్స్ అనేవి జాయింటింగ్ అనేది చేసేసుకోండి.
ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కుట్టు వేసుకున్నాము. ఇప్పుడు మీరు మెడపట్టి కోసము ఒక క్లాత్ అనేది తీసేసుకోండి. ఒక క్లాత్ అనేది తీసేసుకొని మెడపట్టి అనేది వేసేసుకోవాలి. సో మెడపట్టి వచ్చేసి నేను ఒక 1 ఇంచెస్ మీద గ్యాప్ తోటి అయితే క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఒక 1 ఇంచెస్ మీద క్లాత్ అనేది తీసుకోండి. ఈ విధంగా 1 ఇంచ్ తేడాతోటి కటింగ్ అయితే చేసేసేయండి. సో ఈ విధంగా ఒక 1 ఇంచ్ క్లాత్ అయితే తీసుకున్నాము. దీన్ని మనము ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు ఉక్సుల పట్టి సైడ్ నుంచి ఈ విధంగా ఇట్లా కుట్టేసుకుంటూ రండి. మనం బ్లౌజులకు ఏ విధంగా పైపింగ్ హెమ్మింగ్ చేసుకుంటామో అదే విధంగానే. సో ఈ విధంగా అయితే కుట్టు అనేది వేసుకుంటూ రండి. నెక్క మడత ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. సో స్క్వేర్ నెక్ దగ్గర మనము ఇది క్లాత్ స్ట్రైట్ క్లాత్ అయితే తీసుకున్నాము. రౌండ్ క్లాత్ అయితే తీసుకోలేదంటే క్రాస్ పీస్ అయితే తీసుకోలేదు, స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ స్క్వేర్ నెక్ ఉంది కదా, అంటే పలక మేడ తీసుకున్నాం కదా, ఈ పలక మేడ దగ్గర ఈ పీస్ను ఇట్లా మడత అనేది పెట్టేసుకోండి. ఇట్లా మడత అనేది పెట్టేసుకుంటే మనకి ఆటోమేటిక్గా స్క్వేర్ అనేది బాగా తిరుగుతుంది. మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగానే అయితే వస్తుంది. సో ఇప్పుడు అదే విధంగానే రెండో మూల కూడా ఇదే విధంగానే ఇక్కడ పీస్ తీసుకున్నాం కదా, స్ట్రైట్ పీస్. ఈ స్ట్రైట్ పీస్ని ఈ విధంగా కుట్టేసుకొని ఈ మూల వచ్చిన దగ్గర ఈ క్లాత్ అనేది ఇట్లా మడత అనేది పెట్టేసుకొని ఇట్లా మడత పెట్టేసుకొని దీని మీద కుట్టేసుకుంటూ రావాలి. ఇక్కడ సూది అనేది ఇట్లాగే దింపేసుకొని క్లాత్ అనేది ఇట్లా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇట్లానే కుట్ట అనేది వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా సింపుల్ వేలో మీకు మెడపట్టి కానీ అలాగే అన్నీ చూపిస్తున్నాను. సో ఈ విధంగా చివరి వరకు వచ్చిన తర్వాత క్లాత్ అనేది కట్ చేసుకొని దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇట్లా కుట్టు అయితే వేసేసుకోండి. మనకు మూలలు బాగా తిరగటం కోసం అక్కడక్కడ ఇట్లా టక్స్లు అనేవి పెట్టేసుకోండి. ఇది కుట్టు కాదని అవతలకి పోకూడదు, కుట్టు ఇవతలనే ఉండాలి. అంటే మనకు ఇక్కడ పీసులు కనిపిస్తూ ఉంటాయి కదా, అటు సైడ్ మాత్రమే ఉండాలి ఈ కటింగ్ చేసినటివి. సో ఇవి కూడా కటింగ్ చిన్న చిన్నగా చేసుకోండి. ఇక్కడ మూలలు తిరిగేసాట కంపల్సరీగా అయితే కటింగ్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఈ విధంగా అయితే ఇట్లా మూలలు అయితే ఇట్లా తిప్పేసుకోండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. రౌండ్ దగ్గర కూడా ఇదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఇప్పుడు మనం మెడపట్టి తీసుకున్న ఈ క్లాత్ని ఇట్లా పైకి అనేది తీసేసుకొని దీన్ని ఇలా కిందికి పెట్టేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. సో ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, మనకు ఆటోమేటిక్గా స్క్వేర్ నెక్ దగ్గర ఆటోమేటిక్గా బాగా తిరుగుతుంది. సో ఈ విధంగా క్లాత్ అనేది మడత పెట్టడం వల్ల ఇట్లా స్క్వేర్ నెక్ అనేది ఇక్కడ బాగా కనిపిస్తుంది చూడండి ఇట్లా.
ఇట్లా చివరి వరకు అయితే మెడపట్టి దగ్గర కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేవి కుట్టుకుందాము. బాడీ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కుట్టుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి మనకు బుగ్గలు అనేవి పెట్టుకుందాము. సో బుగ్గల కోసం వచ్చేసి మనకి క్లాత్ అనేది ఈ విధంగా నాలుగు మడతలు వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు మడతలుగా ఫోల్డింగ్ అయితే తీసేసుకున్నాము. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ను ఈ విధంగా చిన్న చిన్నగా ఇట్లా ఇట్లా రఫిల్స్ పెట్టుకుంటూ రండి. ఈ విధంగా ఇట్లా రఫిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇటు సైడ్ ఇటు రఫిల్స్ పెట్టుకుంటూ వచ్చినాం కాబట్టి దీనికి ఆపోజిట్లో ఇటు తిప్పుకొని ఇటు నుంచి రఫిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. సో ఈ విధంగా రఫిల్స్ అయితే పెట్టుకుంటూ రాండి. ఆపోజిట్ సైడ్ మనం రఫిల్స్ అనేవి పెట్టుకోవాలి. సో మనం ఇటు సైడ్ పోయినప్పుడు మళ్ళీ ఇటు సైడ్ రావాలి. సో అప్పుడు మనకు బుగ్గలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ విధంగా ఇక్కడ కూడా అంతే చిన్న చిన్నగా ఇట్లా రఫిల్స్ తక్కువ పెట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇట్లా రఫిల్స్ అనేవి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా రఫిల్స్ అనేవి పెట్టుకుంటే మనకు చూడండి ఇట్లా వస్తాయి బుగ్గలు. సో ఈ విధంగా మనము హ్యాండ్స్ అయితే కుట్టుకుంటాము. సో దీనికి మనము క్లాత్ అనేది ఒక స్ట్రైట్ పీస్ అనేది తీసేసుకోండి. ఈ స్ట్రైట్ పీస్ అనేది తీసుకొని ఇట్లా రెండు మడతల మీద ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ చేతుల దగ్గర ఈ విధంగా మనం మర్చి కుట్టలేదు కాబట్టి దీన్ని ఒక క్లాత్ అనేది తీసేసుకొని దీన్ని ఇట్లా కిందికి అనేది అయితే వేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా తీసుకున్నాం కదా, ఈ క్లాత్ను మళ్ళీ మనం కొంచెం కట్ చేసుకుందాము. మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకునేటప్పుడు పీసులు అనేవి కనిపించకుండా ఉంటాయి. సో ఈ విధంగా ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది మనకు బాగా కనిపించాలంటే సో మనం ఆ పీస్ అనేది కట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ క్లాత్ని ఇట్లా కిందికి అనేది పెట్టేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఈ విధంగా పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసాను. సో చూడండి మన హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని మనము ఇట్లా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదే విధంగానే రెండో హ్యాండ్ కూడా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ను ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని సో చూడండి కుచ్చు అనేది మనకు సమానంగా ఉండేది లేదు ఒకసారి చెక్ చేసుకోండి. కుచ్చు అనేది సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ సెంటర్ దగ్గర ఇట్లా టక్స్ అనేది ఇచ్చుకోండి. ఈ టక్స్ని బేస్ చేసేసుకొని షోల్డర్ దగ్గర సగానికి ఇట్లా చెక్ చేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర ఇట్లా చెక్ చేసుకొని ఇక్కడ హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ సెంటర్ దగ్గర నుంచి అయితే హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను.
ఇదే విధంగానే ఇట్లా క్లాత్ అనేది ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ రెండో కుట్టు అయితే వేసుకుంటూ రావాలి హ్యాండ్కు. సో ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్టిన స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాము. సో చూడండి, మనకు హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. సో ఈ విధంగా మనకు ఇటు సైడ్ ఏ విధంగా హ్యాండ్స్ అయితే కుట్టుకున్నాము, ఇటు సైడ్ కూడా బుగ్గల హ్యాండ్స్ అయితే ఇటు సైడ్ కూడా కుట్టేసుకోవాలి. నేను మీకు కుట్టేసిన తర్వాత చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను రెండు చేతులు అయితే కుట్టయితే వేసేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్కు లంగ్ అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాము. సో చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్కి అయితే ఈ విధంగా ఇట్లా ఓపెన్ చేసేసుకొని మనము ఇది ఒరిజినల్ సైడ్ ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు కుచ్చు అయితే వేసేసుకున్నాము. కుచ్చు బాగా సన్న కుచ్చు పెడుతున్నాను, ఎందుకంటే క్లాత్ అనేది నేను తక్కువ తీసుకోవటం వల్ల సన్న కుచ్చు అనేది పెడుతున్నాను. మీరు మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉన్నట్లయితే కుచ్చు అనేది ఎక్కువ అనేది పెట్టేసుకోండి. ఇట్లా నేనైతే కొంచెం అనేది కుచ్చు అనేది తీసుకున్నాను. మన దీన్ని ఇట్లా క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ అనేది తీసేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. సో ఈ విధంగా పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు కింద క్లాత్ అనేది కొంచెము ఒక 1 ఇంచెస్ మీద క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు అనేది వేసేసుకోండి. ఒక 1 ఇంచెస్ మీద ఇట్లా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టు అనేది వేసేయండి. సో ఈ విధంగా మనము ఇటు సైడ్ ఏ విధంగా కుట్టుకున్నాము, ఇటు సైడ్ కూడా ఇదే విధంగానే కుట్టు అయితే వేసేసుకున్నాము. ఇటు సైడ్ కూడా మనము ఇట్లానే బాడీ లంగా అనేది జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేను అది చూపించాను కాబట్టి ఒక సైడ్ చూపించాను కాబట్టి రెండో సైడ్ అయితే చూపించట్లేదు. సో అదే ప్రాసెస్లో ఇటు సైడ్ ఏ విధంగా కుట్టుకున్నాము, ఇటు సైడ్ కూడా అదే విధంగానే అదే ప్రాసెస్లోనే కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండు సైడ్లు అయితే నేను ఈ విధంగా అయితే కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింటింగ్ చేసుకుందాము. సో సైడ్ జాయింటింగ్ చేసుకునే ముందు ఒక బొందెలు మాత్రం కుట్టుకున్నాము. ఇక్కడ నడుము దగ్గర లూజ్ ఉన్నా సరే కుట్లు అంటే నడుము దగ్గర కట్టుకోవటం కోసం అయితే ఉంటుంది. సో అందుకోసం అయితే ఒక క్లాత్ అనేది ఒక 2 ఇంచుల క్లాత్ అనేది తీసేసుకొని ఇట్లా 2 ఇంచుల క్లాత్ అనేది తీసేసుకొని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని చివరగా అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత దీన్ని తిరిగి చేసేసుకోవాలి. నేను తిరిగి అయితే వేసేస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఇట్లా తిరిగి చేసేసుకోండి. సో ఈ విధంగా ఇట్లా తిరిగి చేసేసుకొని దీన్ని రెండు రెండు బొందెలుగా చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా రెండు బొందెలుగా చేసేసుకొని మనం నడుము దగ్గర అయితే జాయింటింగ్ అయితే చేసేసుకుందాము. సో ఈ విధంగా అయితే రెండు బొందెలు అయితే కుట్టు అనేది వేసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింటింగ్ అనేది చేస్తున్నాను. రెండు చేతులు అనేవి ఈ విధంగా పెట్టేసుకొని ఇదైతే అందాజుగానే కొంచెం చిన్న సైజు కాబట్టి అందాజుగానే అయితే కుట్టు అయితే వేసేస్తున్నాను. మన దగ్గర కొలత అంటూ ఏమీ లేదు, ఆల్త అంటూ ఏమీ లేదు. సో మనకు ఇది 20 రోజుల పాప డ్రెస్సే కాబట్టి మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది కొంచెం కుట్టు వేసుకునేటప్పుడే. ఓకేనా, ఈ విధంగా అయితే కుట్టు వేసుకున్న తర్వాత నడుము దగ్గరికి వచ్చిన తర్వాత నడుము దగ్గర ఈ లోపల సైడు ఇట్లా బొందె మనం కుట్టు పెట్టుకున్నాం కదా, ఈ బొందె అనేది ఇట్లా లోపల సైడ్ ఇలా పెట్టేసుకొని మనం నడుము దగ్గర కుట్లు అయితే వేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం కుట్లు అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు కింది మీదికి ఒక కుట్టు అనేది వేసేసుకుందాము. ఒక 2-3 కుట్లు అనేవి వేసేసేయండి సైడ్ కుట్లు. ఇంకా 2-3 కుట్లు కానీ వేసేసేయండి. ఇదే విధంగానే ఇటు సైడ్ కుట్టుకున్నాం కదా, అటు సైడ్ కుట్టినట్టుగానే ఇటు సైడ్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. నేను వేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇటు సైడ్ మనం ఆల్రెడీ ఒక చేయి కుట్టుకున్నాం కదా, ఈ చేయి కొలత అనేది తీసేసుకొని మనం ఇట్లా కొలుచుకొని చూసుకోవాలి. సో ఇక్కడ దాకా అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి మనము కుట్లనే వేసుకుంటూ రావాలి. సో చూసారు కదా, చాలా చాలా ఈజీగా ఈ చిన్న పిల్లల బేబీ ఫ్రాక్ అనేది కుట్టు అనేది వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇట్లా చాలా సింపుల్గా మనము బేబీ ఫ్రాక్ అనేది కుట్టు అనేది వేసేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel.